డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
Mirchi రైతు కన్నీరు పెడుతున్నాడు. ఘాటెక్కువై కాదు, రేటు తక్కువై. రెండేళ్ల క్రితం క్వింటాలకు ఇరవై నుంచి ఇరవై ఐదు వేలున్న ధర నేడు పదివేల రూపాయల లోపు పడిపోవటం ఆశ్చర్యానే కాదు, ఆందోళన కలిగిస్తున్న అంశం. దాదాపు ఎనిమిది తొమ్మిది నెలలు తను ఎండనక వాననక కష్టపడి పండించిన పంటకు గిట్టుబాటు ధర లేకపోవటం వల్ల రైతన్న కన్నీరు పెడుతున్నాడు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం మిర్చి రైతులకు ఊరటగా క్వింటాలకు పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయల చొప్పున మద్దతు ధర ప్రకటిస్తున్నట్టు తెలిపారు. కానీ ఈ మద్దతు ధర కేవలం కంటతుడుపు చర్యగానే మనం భావించాలి. ఎందుకంటే మనం గమనించినట్లయితే మిర్చి రైతు ఒక ఎకరాకి దాదాపుగా సంవత్సరానికి రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల వరకు పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఉంది. విత్తనాల దగ్గర నుంచి, నారుమళ్ళు పోయటం దగ్గర నుంచి, ఎరువులు, పురుగు మందులు, నీళ్లు కట్టడం, ఇతరత్ర కోసే కూలి, కౌలు ఇవన్నీ కలుపుకుంటే సుమారు ఒక రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల రూపాయల వరకు ఈ పెట్టుబడి అవుతుంది. గతంలో దిగుబడి చూసుకుంటే గనక వాతావరణం అనుకూలిస్తే, తెగుళ్ళు అది లేకుండా ఉంటే పంట దాదాపుగా ఒక ఇరవై నుంచి ముప్పై క్వింటాల దిగుబడి వచ్చేది. అదే గనక వాతావరణంలో ఏమైనా మార్పులు సంభవించి లేదా తెగుళ్ళు రావటం వల్ల, అకాల వర్షాల వల్ల ఆ దిగుబడి పదిహేను నుంచి ఇరవై క్వింటాలు వచ్చే ప్రమాదం కూడా లేకపోలేదు. వీటిని పరిగణలోకి తీసుకుంటే గనక మిర్చి రైతుకి క్వింటాలకు దాదాపుగా ఇరవై వేల రూపాయల పైన ఉంటేనే గిట్టుబాటు అవుతుంది. ఇప్పుడు మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద పంట సేకరించమని కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. అసలుకి మిర్చి లాంటి పంటను మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద సేకరించకుండా మద్దతు ధర పథకం కింద దీన్ని చేర్చగలిగితే వరి లేదా ఇతరత్ర పంటల్లాగా సంవత్సరం ముందుగానే దీనికి కనీస మద్దతు ధర ప్రకటిస్తున్నట్లయితే రైతుకు భరోసా కలుగుతుంది. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో కూడా ధరల స్థిరీకరణ కోసం మూడు వందల కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగింది. కానీ ఇది చాలా అరకొర వసతిగానే మనం భావించాలి. ఈ మూడు వందల కోట్లు అనేది అసలు ఏ దేనికి ఏ విధంగా కూడా సరిపోదని మనం భావించాలి. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కింద ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకు అందజేస్తామని ప్రభుత్వం చెప్తుంది. ఈ ఇరవై వేల రూపాయలు కూడా విపరీతంగా తీవ్రంగా నష్టపోయిన రైతులకి ఏ విధంగా ఊరట అందించదు అనేది మనం భావించాలి. ఒకవైపు కోల్డ్ స్టోరేజీలో చూసినట్లయితే దాదాపుగా ముప్పై నుంచి నలభై లక్షల క్వింటాలు అలాగే పేరుకుపోయింది. గతంలో చైనా, థాయిలాండ్ లాంటి దేశాలకు mirchi ఎగుమతులు గణనీయంగా ఉండేవి. కానీ అక్కడ లోకల్గా వాళ్ళకు తక్కువ ధరలో పంట రావటం వల్ల వేరే దేశాల నుంచి ఎగుమతులు కూడా అనుకున్న స్థాయిలో లేకపోవడం వల్ల రైతులు తీవ్ర నష్టాల్ని చవి చూడాల్సిన అవసరం ఏర్పడింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనందరికీ అన్నం పెట్టే రైతన్న తన కంట కన్నీరు చిందించకూడదని చెప్పి రైతులకు మద్దతుగా ప్రభుత్వాలు, పాలకులు నిలవాలని, తద్వారా రైతుల కళ్ళలో ఆనందం కలగాలని ఈ దిశగా రైతు ఉద్యమ నేతలు, రైతు మద్దతుదారులు రైతులకు బాసటగా నిలవాలని మేము భావిస్తున్నాం. Thank you very much.